హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనము కొన్ని ఫర్టిలైజర్స్ తెలుసుకుందాము. అండ్ మనకైతే కామెంట్ వచ్చిందనమాట. కామెంట్కి రిప్లైగానే ఈరోజు వీడియో చేస్తున్నాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీ మొక్కలకు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కామెంట్ చేయండి. కొద్దిగా లేట్ అయినా సరే నేను రిప్లైగా వీడియో చేసి పెడతాను. మనకు వచ్చిన కామెంట్ ఏంటంటే, మందార మొగ్గలు రాలిపోతున్నాయి అండ్ మందార పువ్వులు ఎక్కువగా పోయడానికి ఓ మంచి ఫర్టిలైజర్ చెప్పండి అని చెప్పేసి కామెంట్ అయితే వచ్చిందనమాట. మందార మొగ్గలు రాలిపోవడానికి మెయిన్ రీజన్ ఇది వచ్చేసి వర్షాకాలం ఫ్రెండ్స్. అండ్ మొక్కలకి వాటర్ ఎక్కువైపోయినప్పుడు మొగ్గలు పండి రాలిపోతూ ఉంటాయన్నమాట. వాతావరణం చేంజ్ అయిపోయినప్పుడు మొక్కలు ఆ విధంగా పువ్వులు పూయకుండా మొగ్గలు పండి రాలిపోతూ ఉంటాయన్నమాట. ఓకేనా? అండ్ కొద్దిగా ఒక వన్ మంత్ టూ మంత్ అయితే తర్వాత సెట్ అయిపోతుంది అనమాట. అండ్ అదేవిధంగా మనకి వర్షాకాలం మనం వాటరింగ్ చేయకపోయినా సరే వర్షపు నీళ్ళు ఎక్కువైపోయి మొక్కలు ఎక్కువగా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటాయన్నమాట. ఓకేనా? అప్పుడు మనము కొద్దిగా కేర్ తీసుకోవాలి ప్లాంట్స్కి. అండ్ కుండీలో కుండీలకి హోల్స్ ఉన్నాయా లేవా కూడా చూసుకోవాలి. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా ముఖ్యం. ఇప్పుడైతే మనము కొద్దిగా మెయింటెనెన్స్ చేసుకుందాము. అండ్ ఈ ప్లాంట్ వచ్చేసి మనకి హైబ్రిడ్ మందార అనమాట. అండ్ మనము మొక్కలకి ఎంత ప్రూమింగ్ చేస్తే అంత బాగా మనకి మొగ్గలు వస్తాయి, ప్లాంట్ హెల్తీగా డెవలప్ అవుతుంది అనమాట. అండ్ మీరు వారానికి ఒకసారి ఈ విధంగా సాయిల్ లూజ్ చేసుకొని మన ఇంట్లో ఏ ఫర్టిలైజర్ ఉంటే ఆ ఫర్టిలైజర్ మొక్కకి ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? మనము సాయిల్ లూజ్ చేసుకుందాము అండ్ ప్రూమింగ్ చేసుకోండి. ఇదంతే మొక్క చాలా హైట్ ఉండే అనమాట. అండ్ మేమైతే ప్రూమింగ్ చేసుకుని చాలా చిన్నగా బోన్సాయి మందార ఎలా ఉంటుంది అలా చేసుకున్నాం అనమాట. ఓకే, సాయిల్ అయితే లూజ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇచ్చే ఫర్టిలైజర్ ఏంటంటే పొటాష్ ఒకటి అండ్ వర్మీ కంపోస్ట్ ఒకటి ఇస్తున్నాను. ఓకే, పొటాష్ ఇవ్వడం వల్ల మన మొక్క ఎక్కువగా ఫ్లవర్స్ రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ పొటాష్ లేకపోతే ఏ ఫర్టిలైజర్ ఇచ్చుకో ఇవ్వాలి అనేది కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఒక మంచి ఫర్టిలైజర్ అండ్ మనకి అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనమాట. వీడియో స్కిప్ చేయకండి. చూసారు కదా, ఈ విధంగా సాయిల్ ఇచ్చిన తర్వాత కొద్దిగా పొటాష్ అయితే ఈ విధంగా సైడ్లకి, కుండీ సైడ్లకి ఇచ్చేయండి. తర్వాత మనము వర్మీ కంపోస్ట్ వర్మీ కంపోస్ట్ మనము కిచెన్ వేస్టేజ్తో తయారు చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనము ఆవు పేడతో తయారు చేసుకున్నాం అనమాట. ఆర్గానిక్ మన నర్సరీలో మనం సెల్ చేస్తూ ఉంటాము. అదే వర్మీ కంపోస్ట్ గోశాల నుండి వస్తూ ఉంటాయి మనకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వర్మీ కంపోస్ట్ అండ్ పొటాషియం అయితే ఇచ్చేసాము. ఇప్పుడు ఈ మొక్కకి మనము వాటరింగ్ చేసేద్దాము. ఓకేనా? చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్ ఫ్రెండ్స్. అండ్ ఇచ్చిన ఒక వారం తర్వాత చూడండి మన ప్లాంట్ ఎంత బాగా హెల్తీగా డెవలప్ అవుతుందో మీరు చూస్తారు. ఓకేనా? ప్రూమింగ్ చేసాము. ప్రూవింగ్ చేసిన ఒక మంత్ తర్వాత ఈ ప్లాంట్ ఈ విధంగా హెల్తీగా తయారైంది. ఓకే, పొటాష్ లేదు ఇంట్లో, వర్మీ కంపోస్ట్ కూడా లేదు ఇంట్లో. మరి ఏ ఫర్టిలైజర్ ఇస్తే పొటాష్ అంటే ఎక్కువ పూలు పోయడానికి అవకాశం ఉంటుందంటే బాగా పండిపోయిన అరటి పండు, దీంట్లో ఎక్కువ పొటాషియం ఉంటుందన్నమాట. ఓకేనా? అండ్ ఈ గులాబీ మొక్కకి మనము ఈ విధంగా కొద్దిగా పండిపోయిన పండుని రెండు ముక్కలుగా చేసి కట్ చేసి మనము ఈ విధంగా ఫర్టిలైజర్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రూట్ ఫర్టి బనానా ఫ్రూట్ ఫర్టిలైజర్ నేను తయారు చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ వర్మీ కంపోస్ట్ కూడా నేను ఇంట్లో కిచెన్ వేస్టేజ్తో ఏ విధంగా తయారు చేసుకోవాలనేది కూడా మీకు చేసి చూపిస్తా. వీడియోలు చేద్దాం, చేస్తూ ఉందాం. ఒకటి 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 నేను నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. ఓకేనా? ఇప్పుడు మనం పండిన అరటిపండు పెట్టాము. అండ్ కొద్దిగా వేప పిండి అయితే యాడ్ చేస్తున్నాము. అది డీకంపోస్ట్ అయ్యే స్టేజ్లో మన మొక్కకి ఎటువంటి అంటే బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మన మొక్కకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం వేపపిండి వేస్తున్నాను. అండ్ కొద్దిగా మన పండిన అరటి పండునైతే వేస్తున్నాను. ఓకేనా? వేపపిండి లేకపోతే వేప ఆకులు కొద్దిగా ఫ్రై చేసి మీరు ఆ ఆకుల పౌడర్ని కూడా మీరు ఈ విధంగా పండు వేసిన తర్వాత ఫ్రూట్ ఉంటే ఫ్రూట్ వేసేయండి, లేకపోతే పీల్స్ ఉంటే పీల్స్ వేసేయండి. అండ్ వేప పొడి అయితే కంపల్సరిగా వేయండి. పైనుంచి ఒక మట్టి ఒక లేయర్తో మనము కప్పేయండి. కప్పేసిన తర్వాత మన బనానా డీకంపోస్ట్ అయిపోయి మొక్క వేర్లకి శక్తిని అందిస్తుంది అనమాట. కానీ చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్స్. ఇంట్లో మన మొక్కకి ఫర్టిలైజర్స్ ఏమీ లేవు అన్నప్పుడు ఈ ఫర్టిలైజర్ ఆ పండిపోగానే అరటిపండు మనం ఏం చేస్తాం, తీసి పడేస్తాం అనమాట. అలా తీసి పడేయకుండా మన మొక్కలకి ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ వేప వేపపిండి అయితే కంపల్సరిగా వేసుకోండి. వాటరింగ్ చేసేస్తే త్వరగా డీకంపోస్ట్ అయిపోద్ది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్. అండ్ మరిన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. And వీలైతే మన నర్సరీకి విజిట్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Take care. Please subscribe.